అపూర్వ ఫ్యాషన్స్ మహిళలను మహారాణులుగా మార్చే లేటెస్ట్ డిజైన్ శారీస్, పెళ్లి పట్టు saris, fancy saris, designer saris, dresses, kurtis, gents కోసం ట్రెండ్ కి తగినట్లుగా ఉండే స్టైలిష్ లుక్స్ తో jeans, shirts, T shirts, formal wear, casual wear మరియు అన్ని రకాల సూటింగ్ అండ్ షర్టింగ్ లభించి విచ్చేయండి Apoorva fashions, Gandhi Chowk, Tandur, Vikarabad. Contact nine eight four eight three five double seven nine one.
ఈరోజు తాండూరు పట్టణంలోని స్థానిక కన్యా పాఠశాలలో ఆవరణంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం దగ్గర రాజశేఖర్ స్వామి ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమాన్ని వైభవయుతంగా నిర్వహించారు. రాజశేఖర స్వామి మాట్లాడుతూ మన ఇంటికి సంపద పెరగాలంటే లక్ష్మీదేవి పూజించడము కాకుండా ఎవరి ఇంట్లో అయితే శివలింగ ప్రతిష్టాపన జరుగుతుందో అక్కడ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంటుందని వారు తెలియజేశారు. అనంతరం మహిళలందరూ కలిసి బతుకమ్మ అద్భుతంగా ఆడడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో విచ్చేసిన భక్తులందరికీ మహాప్రసాదాన్ని అందించారు. మరియు ఈ కార్యక్రమంలో దుర్గామాత దీక్ష తీసుకున్న స్వాములు, యువకులు, కాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
క్షేమస్థేమస్థైర్యైశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ బల పురుషార్వతీ దేవత త్రైశక్తస్వరూపిణి యదా స్థాపిత దుర్గా స్థాపిత సన్నిధౌ అస్మిన్ స్వస్తి శ్రీ క్రోధిర ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్తై నమః. ఓం సిద్ధై ప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవ నివారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివలక్ష్మిన్యై నమః. ఓం సంతానలక్ష్మిన్యై నమః. ఓం ధైర్యలక్ష్మిన్యై నమః. ఓం ఓం వీరలక్ష్మిన్యై నమః. ఓం ఆరోగ్యలక్ష్మినే నమః. ఓం వసుధప్రియాయై నమః. తే నమః. ఓం ధనప్రదాయిన్యై నమః. ఓం సుఖదాయిన్యై నమః. ఓం సుఖముద్రాయై నమః. పూర్వక మహాదేవి పారాయణ పూర్వక నమసా మనసా స్మరామి యథాశక్తి. ఓం దేవీ.
పూర్వక ఆనందక్షత పూర్వక మహాలక్ష్మీ యథాశక్తిం మనసా స్మరామి. మహాలక్ష్మీ మహాకాళే మహాసరస్వతి మహాలోకమాత్రే నమః. యథాశక్తే ఓంకార రూపిణి దేవే దత్తస్వరూపిణి అనుగ్రహము. సూర్యోదయము తరువాత లేసినటువంటి స్త్రీమూర్తికి మహాలక్ష్మి యొక్క అక్క కూడా ఉన్నది ఇంగామె. మహాలక్ష్మి అంటే అందరికీ తెలుసు, కానీ వాళ్ళ అక్క ఇంకో ఆమె ఉన్నది. ఆ అమ్మ పేరేమి అంటే జ్యేష్ఠాదేవి అని పేరు. ఏం పేరు? జ్యేష్ఠాదేవి ఎవరి భార్య తెలుసా? ఆధార్ కార్డు లేదు కదా. జ్యేష్ఠాదేవి శనిదేవుని యొక్క భార్య. మహాలక్ష్మి క్షీర సముద్రము లోపల ఆదిశేషుడు పైన నిద్రిస్తూ అనంతాసనముతో శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష జగదీశ్వరి. ఓం లయనజం వా మానసం వా పరాధం విహితమా విహితం వా సకలమే తత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం రక్ష రక్ష పరమేశ్వర. సాధు సజ్జనర పూజయ వేళಗೆ సాధు సయంతే భాగ్యద లక్ష్మీ బారూత బారే. కుంకుమాంకితే పంకజలోచన కుంకుమాంకితే పంకజలోచన వెంకటరమణన వెంకటరాణి భాగ్యద లక్ష్మీ బారమ్మ. నమ్మమ్మ నీ సౌభాగ్యద లక్ష్మీ బారమ్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.